హారిక అయితే మొత్తం కొన్ని రోజులు ఉండాలి అయితే ఫిక్స్ అయిపోయిందండి. అందుకని చెప్పేసి బట్టలు తెగ సర్దేసుకుంది. ఆల్రెడీ బయట ఒక బ్యాగ్ పెట్టుకుంది, ఇది మళ్ళీ ఇంకోటి అనమాట అండి.
ఉంటానో లేదో తెలియదు కానీ సర్దడం మాత్రం సర్దేస్తున్నాను అంతే.
ఉమ్.
అత్తగారింటికి రెడీ అవుతున్న కొత్త అల్లుళ్ళ రెడీ అవుతున్నాడు మళ్ళీని.
ఏ కాదా
అత్తగారింటికి రెడీ అవుతున్న అల్లుడు, కొత్త యాంగిల్, కొత్త అల్లుడులాగా.
కాదా అదే అన్నమాట.
రెండో సంవత్సరం బాబు పెళ్ళయ్యి, ఫస్ట్ ఇయర్ ఏం కాదు.
ఎలా ఉందండి? ఎలా ఉంది మన సెటప్, గెటప్ బాగుందా? ఇక్కడ పుంజు కోడి పుంజు పెట్టుకుని నల్ల తోమలు ఇలా కట్టుకుని నల్ల కళ్ళద్దాలు ట్యాగ తీయలేంది ఇలా పెట్టుకుని సంకలో కోడి ఇక్కడ కళ్ళద్దాలు ఇలా పెట్టుకుంటే అదిరిపోదు అదనమాట.
ఉమ్. మ్హూ. ఉమ్. ఉమ్. అలా వైకుంఠపురంలో ఆ అల్లు అర్జున్వా?
అది సెటప్.
కామెంట్ బాక్స్లో చెప్పండి అమ్మా
ఆహా ఆహా,
ఇక్కడ ఒక బీడి,
ఎలాగుందో.
బీడి అంట.
ఇక్కడ ఒక బీడి.
కామెంట్ బాక్స్లోకి చెప్పండి ఎలాగుందో.
ఆ.
అలాగే ఏప్రిల్ ఇంటికి వెళ్తా, ఇంటికి ఏప్రిల్ ఇంటికి
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి,
ఇదమ్మా జాయిగా చెప్తాం.
జాయిగడ చెప్పులు పట్టుకుంది అత్తగా కాదు.
ఏమున్నా ఇంకా అయ్యా.
ఐదు వేల ఆరు వందల రూపాయలు చీర కట్టుకొని జాయిగడ చెప్పులు పట్టుకుంటున్నావు నువ్వు.
ఏ ఏప్రిల్ గారి ఇంటికి వెళ్తున్నా ఏప్రిల్ అది విజయపురం
అయ్యపురాలు
సంక్రాంతి శుభాకాంక్షలు. ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకోవచ్చు రండి.
అది.
అమ్మ బాబాయ్ కాదు, చెప్తున్నట్లేదు, దబాయిస్తున్నట్టుంది.
మీ లోటుపాట్లు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకోవచ్చు.
ఉమ్.
మంచి చెట్లు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఉమ్.
నేను అన్నీ అర్థం చేసుకుని మళ్ళీ మీతో మాట్లాడతాను.
ఉమ్. అది అంతే.
ఇక్కడ ఈ బ్యాగ్ ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారు? ఇదిగో
కోడి పిల్ల నెట్టుకుంటానని చెప్పి బ్యాగ్ నెట్టుకున్నావు నువ్వు.
మరి ఏం చేస్తా, అసలు ముందు వీడియోలో చెప్పాను మీకు సంక్రాంతి వీడియోస్ అయితే పెడతాను. మా అత్తగారి ఇంటి దగ్గర బ్లాగ్స్ చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, ఫ్యామిలీ బ్లాగ్స్, అందుకే వెళ్ళి బ్లాగ్స్ కూడా రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేస్తానని చెప్పేసి చెప్పాను.
ఉమ్. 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 ఉహు.
మాట నిలబెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను మరి ఈసారి.
అమ్మ బాబాయ్.
అది మీ తమ్ముడు మాటలైతే నమ్మకండి.
షాప్లో బాగుంటున్నాయా? ఇదిగోండి ఇదంతా కూడా
పంతులు గారు ఏదేది
ఇగో అమ్మ ఇగో లగేజీలు అంటే మా కోళ్ళ పది రోజులు ఉండి వస్తుందంట
ఇదిగో
అంట అంట
పండక్కి అంతా.
కాజాలం
చూద్దాం.
అదేదో చూద్దాం మరి.
కాజాలం
మనకు తెలుసా ఆ పది రోజులు ఎలా ఉంటుందో ఏటో అన్నా చూద్దాం.
ఇదిగోండి లగేజ్.
మాకు కూడా నమ్మకం లేదు. అంటే పది రోజులు సరిపడా లగేజ్ మాత్రం సర్దుకుంది, నాకైతే నమ్మకం లేదు.
రింగ్ లైట్ తీయండి.
సంచులు అయితే నాలుగు సంచులు ఉన్నాయి. అవును జాయ్ గారు తాడు బుజ్జులు అక్కడ ఉంది.
తేవాలి నువ్వే.
తెస్తున్నా.
నాలుగు సంచులు మా కోళ్ళే కాదమ్మా.
అందులో సంచి మా అత్తగారిదే.
ఇది టాయిలెట్ బాక్స్ మా మా కోడలు. ఇది మాది రేపు కట్టుకున్న కొత్త చీర. ఇదిగో నాయి తుడుచుకున్న తువాలు.
అది మా అత్తగారిది.
వెళ్ళిన వెంటనే చీర ఇప్పేసి కట్టుకున్న చీర.
ఎక్కువసేపు ఇలాంటి చీరల్లో ఉండలేరు, కాటన్ చీరలే.
అందుకని రేపు మరి కొత్త సంవత్సరం కదా, కొత్త ఏటమ్మా కనుమ పండుగ కదా మరి అని కొత్త చీర తీసింది మా కోడలు కాటన్ చీర.
కొత్త చీర కనుపు కథకాలం కట్టుకోవాలనేసి.
ఆ చీర రేపు కట్టుకోవచ్చని సంచిలో పెట్టి పట్టుకెళ్తున్నాను. ఎల్లగానే ఇప్పేయడానికి ఒక చీర పట్టుకెళ్తున్నాను. అంటే మరి ఆటలు ఉన్నాయి కదా అక్కడ, ఆటలు పాటలు అన్నీ ఉన్నాయి అక్కడ.
మా జాయ్ గడికి ఆ డ్రెస్ వేసేయాలన్నమాట.
ఏ డ్రెస్
అగో నిక్కరేసుకోరా నిక్కరో అంటాడు.
నిక్కర్ నిక్కర్ ఇది నిక్కర్ నారాయణ
తాళాలు అయ్యి నువ్వు రెండు సంచులు పెట్టుకునిరా.
కట్టే కట్టేలారా ఇక్కడ నారాయణ రే, ఇక్కడ నారాయణ, ఇక్కడ నారాయణ, ఇక్కడ నారాయణ.
ఏ ఉంటావా నువ్వు ఇక్కడ అరుస్తున్నా?
ఉంటావా లేకపోతే నువ్వు ఉంటావా? కాపలా ఉంటావా? కొంపకే కొంపకే కాపలా ఉంటావా? వెళ్ళు నాలుగు తెలు వెళ్ళు.
నాని తల్లి నాని తల్లి వెళ్ళిపోతున్నాడు. ఇక మా ఇంటి ముగ్గులు.
ఈ రెండు సంచులు నాకు నువ్వు తాళాలు వేసుకుని రా. ఈ ఈ ఈ పట్టుకెళ్ళియా
ఆహా కాదు
రెండు
మరి
కాదు కాదు, ఆహా
పట్టుకెళ్ళి
అది రేపు తేనా?
ఆహా అవసరం లేదు. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టిన బట్టలు అండి అవి
ఆహా అలా కాదు, అంటే మరి కట్టుకోవడానికి లేదా?
ఉన్నాయి ఉన్నాయి, అందులో పెట్టుకున్నాను నేను.
తెచ్చుకుంది ఆ రెండు తెచ్చు.
అంటే అవి కుట్టించుకోలేదు, కుట్టకుండా పెట్టాలి కదా అని చెప్పేసి అలా పెట్టేసినవి తీసి అక్కడ పెట్టేశాను అంతే. నువ్వు తెచ్చిన లుంగీని అది.
ఏం కాదురా,
అత్తారింటికి దారి ఇటు. వెళ్ళిన తర్వాత మామూలుగా ఉండదు, నాలుగు సంచులు లాల్స్ వస్తాయి.
ఇంతకుముందు ఆ బొజ్జ అదరికి వచ్చేది కాదు.
ఇంకో కొత్త బస్సు పెరుగుతుంది.
ఏది బొజ్జేది?
అబ్బా బాబాయ్, ఏ వంగిపోయావా గూనోళ్ళలాగా?
ఏది బొజ్జేది? ఇప్పుడు వస్తుంది అత్తగారు పెట్టిన తిండికి.
అమ్మ బాబాయ్,
అని పట్టుకో తోడు.
లైట్స్ ఆఫ్ చేయాలి.
అటు అటు
ఏ ఇన్ని పట్టుకో బుజ్జి.
అందులో ఉన్నాయి కదా. ఆ నడుకో సంచి తెస్తుంది బుజ్జమ్మ.
డబ్బులు లేక
సరిపోయింది.
మొత్తం రెడీ విడి చక్క పెట్టుకుని తాళాలు వేసుకుని వెళ్ళిపోవడం అత్తగారింటికి. చూసుకుని సైజు వెళ్ళేటప్పుడు ఎంత ఉన్నాను, వచ్చేటప్పుడు ఎంత ఉన్నాను.
వారం రోజులు వారం రోజులు
సైజులంట
పది రోజులు
బాబు. ఆ చెప్పులే
అయ్యి ఉన్నాయి కదా నాకు, రెండు ఉన్నాయి కదా, టూ ఇన్ వన్ ఏది కరెక్ట్ వాడుకో.
నా ముగ్గు తొక్కేస్తున్నావు.
నడు నడు నడు, అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోదాం నడు. దా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోదాం, దా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోదాం.
మన సరదా ఏదో పొరుగు వెళ్ళినట్టు.
నిన్ను ఎక్కిచ్చాను, అక్కడ దింపుదాం.
ఆ బ్యాగ్ తీసుకుని దాంట్లో ఫైవ్ హండ్రెడ్ తీసి గోవింద్
పాలు ఇచ్చుకోమని చెప్పి నైట్కి మా ఆయన వస్తాడు. బాయ్ బాయ్. చూస్తుంది చూడు,
అమ్మ నవ్వుతుంది.
అలా అమ్మమ్మ ఏడుస్తుంది.
జల్ల కట్టేసి చాలా
ఏంటి తల మన దానికి అంతే అంట. ఓకే అండి, అత్తగారి ఊరైతే వెళ్తున్నాం అనమాట. మరి మరి ఇప్పుడైతే బయలుదేరాం.
ముగ్గేశారండి.
మరి ఎన్ని గంటల సమయం పడుతుందో తెలదు కానీ మా అత్తగారు ఊరు అయితే బయలుదేరాం.
మామూలు టైంలో వారం నాలుగైదు రోజులు మా అత్తగారింటికి వెళ్ళినా ఇలా పండక్కి వెళ్ళి పది రోజులు అమ్మగారి ఇంటి దగ్గర ఉంటారంటే ఆడపిల్లకి వచ్చే ఆనందం వేరండి. చూడండి హారిక ముఖంలో ఆనందం ఒక థౌజండ్ what బల్బులా వెలిగిపోతుంది. సంవత్సరంకి ఒకసారైనా ఆనందానికి మన భార్యకి ఇవ్వకపోతే ఎలా అండి? పొద్దున్న లేచిన కాంచి ఇల్లు చూసుకుని, మనల్ని చూసుకుని, వండి పెట్టుకుని, మనం బాగోవాలని దేవుడు దండాలు పెట్టుకుని ఇవన్నీ చేసి మన కోసం అంత చేస్తుంటే సంవత్సరంకి ఒకసారి నా ఆడపిల్లని అదే మన భార్యని వాళ్ళ అమ్మగారింటికి తీసుకెళ్ళి ఆనందంగా ఉంచకపోతే ఎలా అండి?
ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తాం అనమాట. ఎలా ఉంది నా డ్రెస్? ఇది మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది ఈ డ్రెస్ ఎప్పుడుదో, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కానీ.
ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అందరూ ఏమంటారంటే అత్తగారు కోళ్ళలోనేమో కొత్త బట్టలు వేసేసుకున్నారు, భీమరాజు గారికి పాపం కొత్త బట్టలు లేవు. అమ్మ, అంత లేదు, కొత్త బట్టలు అన్నీని వాడేశారండి, మేము వాడలేదు, ఉంచుకున్నాం.
ఎందుకు లేవు? డబల్ డబల్
ఆ, కొత్త బట్టలన్నీ వాడేసి ఇప్పుడు నాటకాలు.
తీసినట్టున్నారు ఇలా.
ఆ, ఈ వీధిలో చాలా బాగా చేశారు. బాబు ఏటి మీ నీ సీటు మా సబ్స్క్రైబర్స్ అందరికైనా వెనక్కి చూపిస్తున్నా. మన షాపు దగ్గర వేసిన ముగ్గు, మన షాపుకు పెట్టిన లైటింగ్, మన షాపు బ్యానర్ అన్నీ బాగున్నాయి కానీ షాపే తీయలేదు.
వెల్డింగ్.
ఆ, కనిపిస్తుంది.
ఇంకోటి తారు
ఏమో
చూపించమ్మా.
రెండెందుకండి,
తెచ్చి పెడతారు మళ్ళీ మీ డాడీ.
చాలేరా, ఒకటి తెమ్మన్నారు వాళ్ళు.
మా డాడీయే కదా బిల్లు కట్టుకునేదని, వెస్టేజ్ సామాన్లు కదా,
ఒకటి తెమ్మ
కావాలంటే తెచ్చి పెట్టుకుంటారు మళ్ళీ అంట.
మీ ఆవిడ నువ్వు
బాబా డ్రైవింగ్ నేను చేయాలా, నువ్వు కాదు. ఇలా వెళ్ళవయ్యా బాబు, అలా వెళ్ళవయ్యా బాబు.
చెడేట్లు ఇవన్నీ మామూలేమో.
నడా
వెళ్దాం పా.
రా
ఇంకొంటున్నా తీసుకో.
ఇలా పెట్టు, అలాగా రా నువ్వు,
లేరా
రా ఇలాగా.
అమ్మ తగిలిచిందమ్మ సీటు,
అమ్మ లేరా రే ఇప్పుడు డోర్ ఒరే
ఇరుక్కుపోయాడా ఇరుక్కుపోయాడా బతిమలాడుకో జాయ్ ఒకసారి అంటుండమ్మా. ఇది మా పరిస్థితి. ఆడు లెగడు, ఇక్కడ హ్యాండ్ బ్రేక్ తీయాలి.
ఒరే ఒరే హ్యాండ్ బ్రేక్ తినారా కొట్టడం కొంటాడు కానీ నువ్వు నెంబర్ వన్ కొంటాడు.
అమ్మ బాబు
ఊజా
ఇక్కడ మాకు గాలేసి ఎడుతలేదు.
సీట్ బెల్ట్ పెట్టుకో, మళ్ళీ ఆడు అడ్డొచ్చేసాడు అంటావు.
అది ఇంకా మరి అది మరి అత్తారింటికి దారేది, ఇంకా దారిటే.
నూనెకాయలు అట్టుకు
అత్త అత్తారింటికి స్వీట్లు కొంటారు ఎవరన్నా, ఇవి కొంటారు ఇవి కొంటారు.
అత్తానంటే దారి.
ఓ
డోర్ పడలేదు, నీదే, ఎవరిదో కాదు.
ఓకే ఇప్పుడు అత్తారింటికి ఎవరన్నా స్వీట్లు పట్టుకెళ్తారు, పళ్ళు పట్టుకెళ్తారు, పూలు పట్టుకెళ్తారు. నేను నూనెకాయలు పట్టుకెళ్తున్నాను.
ఆయన అలయ్యా మాయ కాదు.
ఎవరైతే వద్దు పట్టుకెళ్ళేది ఎవరు, మనమేగా.
పట్టుకెళ్ళేది నూనెకాయలు.
ఏమో మనం ఏదో అలసిపోయి వెళ్ళినట్టు చెప్తున్నావు మరి.
ఏం తీసుకుందాం? ఏం తీసుకున్నావా?
ఏదో ఒకటి తీసుకో, నీ ఇష్టం.
ఆహా, అంటే తీసుకున్న దాన్ని బట్టి రోడ్డు వెళ్ళాలి. అది
స్వీట్ తీసుకుందాం.
కాకినాడలో కొత్తగా వేసిన ఈ బ్రిడ్జ్ పక్కనండి మన షాపు. ఈ షాప్ ఈ బ్రిడ్జి పడిన తర్వాత మన కస్టమర్స్ అయితే పెరిగారండి. ఎందుకంటే ఇదివరకు మన షాప్ రోడ్లో అంత ట్రాఫిక్ ఉండేది కాదు. ఈ బ్రిడ్జి పడిన తర్వాత ట్రాఫిక్ పెరిగింది, మన కస్టమర్స్ పెరిగారు అనమాట అండి. ఇంకా అలా రోడ్డు అంటే వెళ్తా వెళ్తా కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. అత్తగారింటికి వెళ్ళే లోపు ఈ లోపు ఒక చిన్న విషయం అయితే మాట్లాడుకుందామండి. ఒక సిస్టర్ అయితే మనకు మెసేజ్ చేశారనమాట, మీకు మీ మెస్ బిజినెస్లు మీ ఎంజాయ్మెంట్స్ ఇంపార్టెంట్, సో ఇది నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇలానే చేస్తే ఎవరో చూడరు మీ వీడియోస్, ఇప్పటికే చాలా వరకు వ్యూస్ తగ్గిపోయాయి అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. ఆ కామెంట్కి పదిహేడు లైక్ల వరకు వచ్చాయండి. అవును సిస్టర్, నిజంగా నేనైతే ఒక మిస్టేక్ చేయడం వల్ల ఇది ఇలా రన్ అయిపోతుందన్నమాట. ఏదైనా ఒక మిస్టేక్ తెలిసి చేయక తెలిసి తెలియక చేసిన మిస్టేక్ వల్ల చాలా స్ట్రగుల్ అయితే అవుతున్నాను. వీడియోస్ పెడితే మీ అందరికీ నేను దగ్గరలో ఉన్నట్టుగా, కాంటాక్ట్లో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది. మెయిన్ మన ఈ షాప్ వచ్చినా ఏమొచ్చినా సరే మెయిన్ మన యూట్యూబ్ ఛానల్ వల్లే. చాలామంది అయితే ఎలా అంటున్నారు, మన నా మంచి కోరి చెప్తున్నారు. మెయిన్ ఏంటంటే షాపు, ఇది వరకు మా ఓల్డ్ లైఫ్ స్టైలు, అలాగే ఇల్లు చేంజ్ అవ్వడం, ఇవన్నిటి వల్ల చిన్న చిన్న ఒక నేను చేసిన ఒక మిస్టేక్ వల్ల ఈ యూట్యూబ్ నెగ్లెక్ట్ చేయడం అయితే జరుగుతుంది సిస్టర్. వీలైనంత తొందరగా నేను ఆ చేసిన మిస్టేక్ని సరిదిద్దుకుని వీలైనంత తొందరగా వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను సిస్టర్.
షాప్ కన్నా మన షాప్ తీస్తే ఇలా షాప్ చూసి ఉంటుంది కాబట్టి తెస్తాం. మనకైతే వాళ్ళు కూడా నాకు ఉపయోగం ఉంది.
బొమ్మ కూడా వచ్చినట్టుందండి.
అత్తగారింటికి ఉట్టి చేతులతో ఊపుకుంటే ఏం వెళ్తామని చెప్పేసి కాకినాడ మెయిన్ రోడ్లో అయితే ఆగామండి. ఇక్కడ ఒక స్వీట్ స్టాల్లో నాకు ఒక స్వీట్ అయితే చాలా బాగా ఇష్టం అనమాట. ఒక్కొక్క ఏరియాలో ఏది ఫేమస్సో అది నేను టేస్ట్ బాగుందంటే మాత్రం తప్పకుండా సజెస్ట్ చేస్తాను. అలాగే శ్రీప్రియ స్వీట్స్లో పంతువ అయితే మాత్రం చాలా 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 బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. ఈ స్వీట్ స్టాల్ మా బ్రదర్ అయితే నాకు పరిచయం చేశారనమాట. అప్పటి నుంచి ఇక్కడ పంతువ తింటానే ఉంటాను.
అంటే నేను ఆల్రెడీ భోజన ప్రియుని కదండి, ఎక్కడెక్కడ ఏ ఫుడ్ బాగుంటుందని నాకు బాగా తెలుసు అనమాట. నేనంటే ఒక ప్లేస్కి వెళ్ళానంటే అక్కడ ఏ ఫుడ్ బాగుంటుంది అన్నది చూసుకుంటారు ఫస్ట్.
అందుకే నేను ఎవరింటికన్నా తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు పంతువ తీసుకెళ్ళాలంటే శ్రీప్రియలో తీసుకెళ్తాను. అలాగే కాజా ఇవి తీసుకెళ్ళాలంటే సురుచిలో తీసుకెళ్తాను. ఇంకా సురుచిలో కాజా గురించి అయితే చెప్పక్కర్లేదండి, ఇంకా మామూలుగా ఉండదు. అలా వేడివేడిగా వచ్చాయంటే నాలుగైదు కాజాలు లాగించేయచ్చు.
అటేపు వచ్చి కూర్చుంటేనేమో ఆయన సీట్ దొబ్బేస్తావు, ఇటు నాది.
<laughs>
చీర చాలా బాగుంది రంగు.
శ్రీప్రియ నుంచి మసీద్ సెంటర్ దగ్గర ఉన్న అభిరుచి దగ్గరికి అయితే వచ్చాను అనమాట అండి. ఇక్కడ ఎందుకు ఆగాం అనుకుంటారా? ఇక్కడ కాజు బర్ఫీ ఒక్కసారి ఆగి దిగి టేస్ట్ చూడండి, ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడి నుంచి కాజు బర్ఫీ పట్టుకెళ్తానే ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి కాజు బర్ఫీ. హారికకి ముఖ్యంగా చాలా చాలా ఇష్టం అనమాట అండి.
క్యాలెండర్ యా
నిత్యం జనంతో కలకలలాడే జగన్నాథపురం బ్రిడ్జ్ దగ్గర అంతా కూడా ఖాళీగా ఉందన్నమాట అండి. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఎప్పుడు కూడా ఇసుక ఎత్తే రాళ్ళంత జనం ఉంటారు. అలాంటిది రోడ్డు అంతా ఖాళీగా ఉంది. పండగ కదండి, అందరూ ఫ్యామిలీతో ఇంట్లో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంక మగవాళ్ళు పేకాట్లో పందాలకి వెళ్ళే వాళ్ళు ఇంక మామూలు అనుకోండి. యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలోనే తెలియక పందాల వీడియోలు తెగ తీసేసాను అనమాట. తర్వాత తెలిసిందనమాట పందాల వీడియోలు పెడితే ఛానల్ ఎగిరిపోద్దని చెప్పేసి వార్నింగ్ వచ్చింది. దెబ్బకి ఇంకా పందాలకి వెళ్ళడం మానేశాను, పందాల వీడియో తీయడం మానేశాను. మా ఊర్లో అయితే మరి ఆటోమేటిక్గా ఊపి వచ్చేద్ది. పందాల దగ్గరికి వెళ్ళి పందాలు చూస్తుంటే ఏ ఏ అని ఆటోమేటిక్గా తెలియని కసి వచ్చేస్తుంటుంది, తెలియని ఇంట్రెస్ట్ వచ్చేస్తుంటుంది. ఇంకా ఈ సంవత్సరం అయితే మాత్రం ఇంకా ఎక్కడికి ఇంట్లోంచి బయటికి కదలలేదండి. అత్తగారింట్లోని మా ఇంట్లోనే ఉన్నాను అనమాట. ఇంకా అత్తగారింట్లో అయితే వదలబుద్ధి కాలేదనమాట. ఎందుకంటే మా బామ్మద్దులు మరదళ్ళు సందరే సందడి, సంక్రాంతి సందడి అంతా ఇక్కడ ఉంది.
అత్తగారింట్లో అడుగు ఎట్టబోతున్నాడో, ఇక్కడి నుంచి ఏ కంట్రీ అసలు వేస్తాడో మీరు కూడా చూడండి.
ఏ కుడుకాలే
నేను లగేజ్ అంతా తెస్తాను, మీరు ఎలా
రాజాయ్ టూ లచ్
ముందు మీ డా మీ డాడీ టైర్ కోసం తన నుంచి దిగ దిగడాడు భయం.
రా లేక తోకుండా పోగలదు.
టైర్ దగ్గర తీసుకెళ్ళి ఆటో టైర్. చూసారా నేను వస్తున్నానని చెప్పేసి ముగ్గులు ముగ్గులతో స్వాగతం పలుకుతున్నారు అనమాట మా అత్తగారు.
తిప్పుకుంటున్నారు ఇప్పుడు వచ్చారు. అదే
ఇప్పుడు వచ్చారా? నేను ఫోన్ చేసావా?
కాదు, మీరే ఏదో మందు పోవారంట కదా.
బావగారు సూపర్ బావగారు.
బాగుందా?
చెంటు
మ్యాచింగ్
కాదు ఇప్పుడు అదే రెడీ అయ్యింది అంతా ఇప్పేసిందండి, నేను మళ్ళీ రెడీ అవుతాను అంటుంది అది.
బావగారు కలర్ వేసింది అనమాట ఇప్పుడు.
రండి రండి రండి, ఆలస్యం చేయకండి.
బావగారు బావగారు ఇప్పుడు ఒకసారి వచ్చేద్ది.
కాదు, ఈ అబ్బాయిలకి కొంత కానీ వాసన వేసి సెంటు మాయమైంది. కుర్రాడు కొంత కుర్రాడు కొంతాను.
ఇది మా అత్తయ్య గారి ఇంట్లో అయితే సంక్రాంతి పూజ అయితే చేసుకున్నారనమాట. వచ్చిన వెంటనే దండం పెట్టుకున్నాను. మా పెదమావి గారు అనమాట ఆయన ఆయన బట్టలు పెట్టి మూలన పెట్టుకున్నారు. నేను రాగానే వచ్చిన వెంటనే పెదమావి గారికి ఒక దండం పెట్టేసుకున్నాను.
అంతే.
పదకొండు రెండు వందలు.
ఏమంటున్నారు చెప్పండి?
మజ్జిగ పునుకులు
ఎవరికి ఇష్టం?
అల్లుడికి అల్లుడికి
కొత్త అల్లుడేం కాదు, పాత అల్లుడే.
కాదు, మా అల్లుడు రెండో సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాడు. మూడో సంవత్సరంలో పెట్టు పండగలోనే
పెట్టేహా పెట్టేహా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడు సంవత్సరాలు అడిగేటేహా.
అడుగెట్టేశారా? Okay okay.
నాకు ఇష్టం అని చెప్పి మా అత్తగారు మజ్జిగ పునుకులు వేస్తున్నారు అనమాట.
బాగుంటాయి. నువ్వు ఆ విషయంలోనే వీకు. బావగారేమో పందానికి వెళ్ళిపోయారు.
తోకల్లాగా వస్తున్నాయి, నాకు ఆ వేయడం రాదు.
అయ్యన్నా మన అమ్మడానికి ఏంటండి, ఇంట్లో తిన్నాకే కాదు.
అమ్మ బాగా వేస్తుంది.
పాడైపోయిందని నొక్కేసి విజయ్ గారికి వస్తుంది.
ముందుగా ఏప్రిల్ గారికి పొడి పునుకులు, కారపొడి ఇచ్చేసారనమాట అండి. నాకేమో మజ్జిగ గారెలు అంటే ఇష్టం అన్నట్టు. పొడి పునుకులు అంటే మా అమ్మకి హారికకి బాగా ఇష్టం. ఆ మజ్జిగలో పడ్డ పునుకులు మజ్జిగ బాగా పీల్చి చల్లారడానికి టైం పడుతుంది కదండి, చల్లారితేనే బాగుంటాయి అనమాట మజ్జిగ పునుకులు. ఈ లోపు మా బామ్మలతో రౌండ్ వేసేద్దాం కదా అని చెప్పేసి సిట్టింగ్ అయితే వేసామన్నమాట.
ఓకే అండి, ఇప్పుడైతే మామయ్య గారు వాళ్ళు ఏసీ కొనడానికి అయితే వచ్చామన్నమాట.
కొద్దిసేపు ఆట ఆడేసి మావయ్య గారు అయితే ఏసీ తీసుకుంటా అన్నారని చెప్పేసి, అది మనం ఫ్రిడ్జ్ తీసుకున్నారు కదండి. ఆ ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు ఇలా స్క్రాచ్ కార్డులు ఇస్తే దాంట్లో టెన్ థౌజండ్ వచ్చిందని చెప్పేసి చెప్పాను కదా. ఆ టెన్ థౌజండ్కి మొత్తం సోనా విజన్ షాప్ అంతా ఫ్లెక్స్లు అయితే కొట్టించారనమాట అండి. టెన్ థౌజండ్ నగదు బహుమతి గెలిచిన కస్టమర్ అని చెప్పేసి మొత్తం సోనా విజన్ షోరూమ్ నిండా తెగ అంటిస్తారు. ఇంకా ఏసీ అయితే చూస్తున్నాం, ఏది మంచిదో ఏది మనకు బెస్ట్ అది అంటే త్రీ స్టార్లో, జూలీ ఇన్వర్టర్లో, ఇంకా రకరకాల అయితే ఫీచర్స్లు అవి ఇవి ఉంటాయి కదా. అయితే ఒకటొకటి అయితే చూస్ చేసుకుంటున్నాం అనమాట. అంటే ఇక్కడికి వచ్చే ముందే ఆన్లైన్లో అన్నీ చూస్ చేసేయాలండి మా బామ్మది. సాఫ్ట్వేర్లు కదండి, ముందే అన్నీ సర్చింగ్లు అయిపోతాయి అనమాట. ఇక్కడికి మనకు నచ్చింది ఉందా లేదో చూసుకోవడం, ఆన్లైన్లో బెస్టా ఆఫ్లైన్లో బెస్టా ఎక్కడైతే బెస్టో అలా తీసుకోవడం అనమాట.
Nine double four.
ఇప్పుడు ఏసీ కొన్నందుకు కూడా మళ్ళీ స్క్రాచ్ కార్డులు అయితే వచ్చాయన్నమాట. ఒకటి వంద అలా మళ్ళీ వందల మ్యాక్సిమం వందలు వచ్చాయండి. మూడు కార్డులు ఐదు వందలు ఒకటి, రెండు వందల యాభై ఒకటి అలా వచ్చాయన్నమాట అండి. ఈ స్క్రాచ్ కార్డులు ఏవో బాగున్నాయండి. చిన్నప్పుడు మనం లాటరీ కొనుక్కునే వాళ్ళం, రూపాయి పెట్టి, అర్ధ రూపాయి పెట్టి, పావలా పెట్టి లాటరీ కొనుక్కుని గోకిన సమ ఆ చిన్నతనంలో గోకిందంతా గుర్తొస్తుంది అనమాట అండి. ఇగో మా బామ్మదికి అయితే ఐదు వందలు ఒకటి తగిలింది. అలా రెండు వందల యాభైలో రెండు ఎన్నో తగిలాయి అనమాట అండి. ఇవి అయితే అప్పుడు అలాగండి, లాటరీ గోకితే బొమ్మలు వచ్చి, చాక్లెట్లు వచ్చి, ఇంకా రకరకాల మనం ఆడుకునే బొమ్మలు గట్రా వచ్చాయి అనమాట అండి. కళ్ళజోడు ఇవన్నీ వచ్చాయి అనమాట. అర్ధ రూపాయి, పావలా, రూపాయి కూడా పెట్టేవారండి. అలాగే డబ్బులు కూడా పెట్టేవారు. అలాగా అప్పుడు తర్వాత మళ్ళీ ఈ స్క్రాచ్ కార్డులు గోకడం ఇప్పుడే చూస్తున్నాను. ఇప్పుడే నేను కూడా గోకాను అనమాట కొన్ని. సో ఇంకా ఇప్పుడైతే మూడో ఎన్నో వచ్చాయి అంతే అండి.
అయింది అనుకుంటున్నావు? నూట పదిహేను రూపాయలు అయింది. ఏమేమి ఎంత ఎంత పట్టాలో
అంతే.
ఇంకా ఎక్కువ వచ్చాయి. ఏ నా ఇంకా ఎక్కువ వచ్చాయి. ఏ నాని పది
నా రెండండి, ఆడి రెండు నాలుగు, ఏడు రెండు ఆరు, ఆరు ఎనిమిది ఎనిమిది ఆరు.
వాళ్ళ చెరుకో మూడుని, పద్మ రెండు, నాది ఒకటి,
ఎందుకు టికెట్లు లెక్కెడేద్దాం. ఒకటా నువ్వు ఒకటేనే, రెండా, మూడు మూడు ఐదు ఐదు రెండు ఏడు ఏడు నాడు ఎన్ని ఏడు రెండు తొమ్మిది.
రెండు.
నువ్వు ఎన్నిరా?
తొమ్మిది పదకొండు, నువ్వన్నీ పదకొండు పదమూడు పదమూడు రెండు పదిహేను పదిహేను ఆరు
ఆరు
ఇరవై ఒకటి ఇరవై ఒకటి నా రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఏడు మూడా ఇరవై ఆరు.
ఆడు మూడు
దొబ్బేస్తున్నారు, ఒకటి ఎక్కడ తీసుకున్నా దొబ్బేస్తున్నారు, ఒకటి ఎక్కడ కూడా రాలేదు. అప్పుడే నాలుగు ఆటలు ఆడే, నాలుగు ఆటలు పోయి నాలుగు ఐదులు.
ఆగు, అన్ని ఇరవైలో
ఫుల్ నూట ముప్పై.
అదే
అన్ని ఇరవై ఐదు ఇరవైలో
ఆ, ఫుల్ నలభై.
నూట ముప్పై కదా. అవును.
కాదు, వంద విని విని వంద అవుతుందా?
అన్ని ఇరవై ఐదు.
ముప్పై నాకు ఇచ్చాను.
ముప్పై మావయ్య, అన్ని ఇరవైలు.
ఆ.
ఒకటి నలభై, ముప్పై, మిగతా లైన్లు ఇరవై.
ఆ, పెడుతున్నా. Okay right.
ప్రతిరోజు రాత్రి పది గంటల నుంచి ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు రోజు దై జల్దీ ఫైవ్ ఆడుతానే ఉన్నామండి.
ఎవరిది? మా మరదలేనా? చిచి.
ఫ్యాన్ కొంటాను నేను చెప్తాను బాబు. ఫ్యాన్ కొంటా
నేను చెప్పుకోగలను, నా ఫ్యాన్ కూడా ఎంత లేదు.
ఆ, జరిపేద్దా? ఆ, జరిపేదా. ఆడే జరిపే- మీరు లాగండి. ఆడే జరిపేస్తాడు ఉన్నాడు.
ఇందాక జరిపి తీసుకున్నాడు. ఇందాక ఒకటి తీసుకున్నాడు. తెలాలి కాదు అక్కడ పెట్టుకోవాలని.
కూర్చోరా ఎందుకని?
వేడైపోయింది కదా.
ఇప్పుడే కదా వస్తుంది మేము.
ఎందుకనే ఉండు.
ఇప్పుడే కదా వచ్చాము మేము, ఒక ఆట అయ్యింది.
బాగాలేస్తుంది రేపు సెలవు పెట్టుకుంటుంది కదా, టికెట్లు అయితే.
ఆగు, చాలు చాలు. ఇంకో ఇటు చేయి, ఇటు చేయి దిగుతుంది. వెళ్ళు, అలా వెళ్ళు. ఒరేయ్, నువ్వు వెళ్ళగా. బండోడు.
వచ్చిందా?
ఆ, ఆడికి సమాధానం లేదు.
తొయ్యిరా డాడీ, ఇంకా తొయ్యాలి.
అది వెళ్ళిపోయింది కాదు, క్లోజ్.
ఇది నా ఇరవై రూపాయలు.
మీరు లాగండి, ఇంకా వెళ్తుంది.
ఎప్పుడు?
ఇంట్లో ఇంత సందడి ఉంటే ఇంక ఈదిలోకి ఏం వెళ్ళబుద్ధి వస్తుందండి. అందుకే అనమాట ఇంట్లో ఉన్నాను, ఎక్కడికే కదలలేదు. ఈలోపు పెసర పునుకులు బాగా మజ్జిగ పీల్చి అనమాట ఒక పట్టు పట్టాను. తక్కువ కాదండి, సుమారుగా ఒక డజన్ పైన లాగాను. మా అమ్మ ఒక అర డజన్ లాగింది. వీటి ప్రభావం రేపు ఉంటుంది అనమాట. రేపు మా అత్తగారింట్లో బాంబులు దాడే, మామూలు బాంబులు కాదు.